హాయ్ అండి, మీ అందరికీ నమస్తే. ఈరోజు చుక్కకూర చికెను సూపర్గా ఉంటుంది. ఒకసారి వండుకోండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను కట్ట చుక్కకూర తీసుకున్నా, చికెన్ తీసుకున్నా, ఎల్లుల్లిపాయ, అల్లము, ఉల్లిపాయ, ఒక్క ఉల్లిపాయ, 4 పచ్చిమిరకాయలు, ఎండుమిరపకాయనండి. మీరు ఎప్పుడన్నా చుక్కకూరతో చికెన్ వండుకుంటే కామెంట్లో పెట్టండి. నేను వండిన విధానం మీకు నచ్చితే కామెంట్లో పెట్టండి. చాలా బాగుంటుందండి. వండుకోకపోతే ఒక్కసారి వండుకోండి, సూపర్గా ఉంటుంది. అప్పుడు బాగుందా లేదో మీకు తెలిసిద్దండి. మళ్ళీ మళ్ళీ వండుకుంటారు. వండుకుంటే లొట్టాలు వేసుకుంటా తింటారండి, అట్లా ఉంటుంది. చేసుకుందామా? ఉల్లిపాయ కోసుకుందాం. ఉల్లిపాయ కోసుకున్నానండి, పక్కకి పెట్టుకున్నాం. రోలు పెట్టుకున్నానండి. అల్లము ఎల్లుల్లిపాయలు నూరుకున్నాము. తీసుకున్నామండి, అయిపోయింది. పొయ్యి అంటించుకున్నాం, గిన్నె పెట్టుకున్నాం, నూనె పోసుకున్నాం. కొద్దిగా జీలకర్ర, ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిరకాయలు, పసుపు అండి కలబెట్టుకున్నాం. ఉల్లిపాయ వేగిందండి. అల్లం పేస్ట్ వేగింది. చికెను, ఉప్పు కారం వేసుకుందామండి. నేను 2 స్పూన్లు కొద్దిసేపు మగ్గనిద్దాం. చుక్కకూర ఇట్లా కట్ చేసుకోవాలండి చిన్నగా, ఇట్లా చిన్న చిన్నగా ఇట్లా కట్ చేసుకుంటే తొందరగా ఉడికిద్ది. వాటర్ పోసుకుందామండి. వాటర్ అంతా ఇంకిపోవాలి.
చూసుకున్నామండి, దగ్గరకు వచ్చింది. ఇప్పుడు మనము ఆకుకూర వేసుకున్నాం, కలబెట్టుకున్నాం. మళ్ళీ ఉడకనిద్దామండి, మూత పెట్టుకున్నాం. చూసుకుందామండి, దగ్గరకు వచ్చింది, ఉడికినట్టేనండి. మనము గిన్నెలోకి తీసుకున్నాం. నేను గిన్నెలోకి తీసుకుంటానండి. చాలా సూపర్గా ఉంటుందండి ఇట్లా. ఇదిగోండి చుక్కకూర చికెన్ అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇట్లా వండుకోండి.